ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్‌తో రాష్ట్ర ప్రజలను వైకాపా భయపెడుతోందని తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి జీవీ రెడ్డి ధ్వజమెత్తారు. వారే వివాదాలను సృష్టించి పేదల ఆస్తులను కొట్టేసేందుకే వైకాపా కుట్ర చేస్తోందని ఆక్షేపించారు. సివిల్ కోర్టులకు వెళ్లకుండా సెక్షన్ ఐదు ప్రకారం టీఆర్ఓలుగా ఎవరినైనా నియమించి భూములు కొట్టేసేందుకు యత్నిస్తున్నారని దుయ్యబట్టారు.
యాక్ట్ నెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ప్రజలకు సంబంధించిన ఏదైనా ఆస్తులు, అది స్థలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, లేకపోతే ఎనీ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ప్రభుత్వం కంట్రోల్లో తీసుకెళ్తున్న చట్టం ఇది. అంటే ఇక నుంచి మీరు ఎవరు కూడా ఏదైనా మీ చట్ట మీ భూములకు సంబంధించి డిస్ప్యూట్స్ వచ్చినట్టయితే మీరు సివిల్ కోర్ట్స్కి వెళ్ళడానికి లేదు. ఏదైతే డిస్ప్యూట్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారు, ఓన్లీ ఒక సర్టిఫికేట్ ఒక రిజిస్టర్ పెడతారంట, టైటిల్ రిజిస్టరు, డిస్ప్యూట్స్ రిజిస్టరు. ఎవరైనా పోయి దాని మీద డిస్ప్యూట్ చేయగానే టైటిల్ రిజిస్టర్ నుంచి తీసుకుపోయి సింపుల్గా డిస్ప్యూట్ రిజిస్టర్లో దాన్ని యాడ్ చేసేస్తారు ఆ ల్యాండ్ని. లేదా మన భూముల మీద ఏ చిన్న డిస్ప్యూట్ వచ్చినా కూడా నువ్వు ఏ కోర్టుకి వెళ్ళటానికి లేదు, హైకోర్టుకు తప్ప, అది అయ్యే పని కాదు. వీళ్ళ దగ్గరికి రావాలి, టీఆర్ఓ దగ్గరికి. ఎవరయ్యా వీళ్ళంటే సెక్షన్ ఫైవ్ ప్రకారం వీళ్ళు చెప్పిన వ్యక్తే ఉంటారు. సో ఈ స్థాయిలో ఎందుకు పెడుతున్నారంటే కేవలము వీళ్ళు వైసీపీలోకి వచ్చిన బ్లాక్ మనీని మొత్తం సిస్టంలోకి తీసుకుపోయారు, కొన్నారు బినామీలతోటి అవి ఇవని. వాటిని కొన్ని క్లియర్ చేయడం కోసము రేపు అధికారంలో ఉంటే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళతో ఇంక ఎవరిదైనా లాక్కుంటారు, సామాన్య ప్రజలదైనా లాక్కుంటారు, మాకు ఓటే లేదను ఎందుకు చేయాల్సింది వచ్చింది చట్టము. ఈరోజు గట్టిగా ప్రతిపక్షాలు, మీడియా వాళ్ళు దీని అన్నింటిలోకి ఈరోజు ధర్మాన గారు వచ్చి చెప్తారు, సమాధానం చెప్తారు, ఈ చట్టం కేంద్ర ప్రభుత్వంలోనిది అంటాడు. రెండోది ఏం చెబుతాడు, ఇది మేము ఇంప్లిమెంట్ చేయట్లేదు అంటాడు. ఆయనకేమన్నా మరి బీయింగ్ ఏ మినిస్టర్ ఒకసారి చట్టాన్ని చదివాడా లేదా? ఈ చట్టం ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక పక్క చెప్తుంటే సెక్షన్ వన్, ఇది మా చట్టం కాదు కేంద్ర ప్రభుత్వం చట్టం అని ఎలా చెప్తాడు ఆయన? సో ఒత్తిడి వచ్చేసరికి ఇలాంటి ద్వంద్వ వైఖరితో కూడినటువంటి డబుల్ స్టాండర్డ్స్ తోటి, రెండు నాలుకల దూరంతో ఇలా చెప్తారా మంత్రి అయ్యండి? ప్రజలు కూడా గమనించమని కోరుకుంటున్నాను.